అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అరకు పార్లమెంట్ బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతకు గిరిజన గ్రామాల్లో బ్రహ్మరథం పట్టారు. అడుగు అడుగున గీతకు హారతులు పడుతూ బొట్టు పెట్టి వారి గ్రామాలకు ఆహ్వానించారు. సాలూరు నియోజకవర్గంలో అరకు పార్లమెంటు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది. ప్రచారంలో భాగంగా మెంటాడ మండలం సంతపేట జంక్షన్ నుండి పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో మమేకమై కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించి ప్రధాని నరేంద్ర మోడీకి బహుమతిగా అందివ్వాలని కోరారు.
అడవిని నిలువున దోచుకొని అడుగడుగున వేధిస్తున్నారు. మన్యం బిడ్డల బంధించి అక్రమ కేసులు పెడుతున్నారు. అడవిని నిలువున దోచుకొని అడుగడుగున వేధిస్తున్నారు. మన్యం బిడ్డల బంధించి అక్రమ కేసులు పెడుతున్నారు. ఇక ఉంది దొరకు దొరకు నినదించెనురా. విధ్వంస చేసి అన్యాయం చీల్చగ దూకెనురా. అడవి తల్లి మురిసేలా, అరకు ఘనత వినిపించేలా, ఆడబిడ్డ మన చేసే
ఈ రోజు ఈ కూటమి ఏర్పడడం మనం చూస్తున్నాం. కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రంలో ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ప్రస్తుతం మీరు చూస్తున్నారు, నియోజకవర్గంలో నేను ప్రతి మండలాన్ని టచ్ చేయాలని సంకల్పించాను. ప్రతి మండలాల్లోని నేను ఉమ్మడి మన కార్యకర్తలతో కాసేపు ముచ్చటించి మీ అందరినీ కలిసి అక్కడున్న సమస్యలతో మనోభావాల్ని తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగిందని ఆమె అన్నారు. ఎందుకంటే మీరందరూ కూడా నా లెక్క ప్రకారం మీరు మీ కొత్తపల్లి గీత మరియు సంధ్యారాణి అని భావించి ఓటు వేయాలని, అంతేగాని మీరు వేరు నేను వేరు కాదని తెలిపారు. ఒకటే కూటమి పార్టీలంతా సైన్యంగా కదిలి ఉమ్మడి పార్టీలను గెలిపించుకోవాలని అభ్యర్థించారు.
అధిక నెంబర్, అధిక క్వశ్చన్స్ అడగడంలో కానీ, అధికమైన మన సమస్యల్ని పార్లమెంట్ దృష్టికి తీసుకురావడంలో కానీ, అధికంగా పార్లమెంట్ అటెండ్ అవడంలో కానీ నైంటీ సెవెన్ పర్సెంటేజ్ తొంభై ఏడు పర్సెంటేజ్ అటెండెన్స్ తోటి ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఒక ప్రథమ స్థానంలో నిలబడ్డాను. బహుశా అదే నాకు ఈ రోజు నరేంద్ర మోదీ గారి ఆశీస్సులు దొరకడానికి కారణం ఏంటంటే, నేను ఎంత చిత్తశుద్ధిగా పనిచేశానో ఆ చిత్తశుద్ధిని చూసే ఈరోజు అరకు పార్లమెంట్ ని బీజేపీ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ నేను గెలిస్తే గిరిజనులకి మంచి జరుగుతుందని చెప్పి నరేంద్ర మోదీ గారు నమ్మి నాకు ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. బీజేపీలో పదవులన్నా ఎప్పుడు కూడా బాధ్యతగానే అలంకారం కాదు. ఎందుకంటే బీజేపీ పెద్దలను చూస్తే అర్థమవుతుంది. నిన్న మంత్రి గారు వచ్చారు, ఆయన మూడు గంటలకి లేచి హైదరాబాద్ లో బయలుదేరి ఇక్కడ ఏడు గంటలకి దిగి మళ్ళీ మన మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ రాత్రి పదకొండు గంటల ఫ్లైట్ తీసుకుని ఒంటి గంటకు వెళ్ళడం జరిగింది ఢిల్లీ. అంటే రెండు గంటలు కూడా నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడే నాయకులు బీజేపీలో ఉన్నారని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడడానికి సిద్ధమైన నరేంద్ర మోదీ గారి ఆదర్శంలో నరేంద్ర మోదీ గారికి సొంత ప్రయోజనాలు ఏమీ ఉండవు, ఆయనకున్నది ఓన్లీ దేశం. ఈ రోజు మన దేశాన్ని, భారతదేశాన్ని విశ్వ గురువుల అంటే ప్రపంచ వ్యాప్తంగా ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా బయట బయట చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చాలా గర్వంగా మేము భారతదేశానికి చెందిన వాళ్ళు అని చెప్పుకోగలుగుతున్నారంటే అది మన నరేంద్ర మోదీ గారి ఘనత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఒక చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక మంచి అద్భుతమైన రాజధాని కట్టాలనుకున్నారో మూడు ముక్కల ఆట చేసి ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. అంటే తలకాయ లేని మొండల్లాగా వచ్చింది ఇప్పుడు రాష్ట్రం. ఏది మన రాష్ట్ర రాజధాని అని అడిగితే సమాధానం చెప్పడానికి పిల్లలకు కూడా ఏం రాయాలో తెలియని పరిస్థితి ఈరోజు, అంత అధ్వానమైన పరిస్థితిలో. రెండోది, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. చాలా మంది అనుకుంటారు అప్పుల కుప్పగా ఆయన రాష్ట్రాన్ని మారిస్తే మాకేం పోయిందని, కానీ ఈరోజు రాష్ట్రం చేసే ప్రతి అప్పు కూడా మనమే తీర్చాలి. అంటే మన దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసిన దాన్ని రాష్ట్రం అప్పు తీరుస్తుంది.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.